ఇప్పుడు మీరు ఇలా పారాయణం చేస్తే ఎవరో చెప్పక్కర్లే, మీ గురించి మీరే తెలుసుకుంటారు. అర్థమైందా? మీ గురించి మీరే తెలుసుకుంటారు. ఎవరు కూడా పంచాంగాలు చూసి చెప్పక్కర్లే, ఇంకా మీ గురించి మీరే తెలుసుకుంటారు. నేను ఎప్పుడు చెప్తుంటా జయదుర్గతో, ఏమిటమ్మా ఈ జపాలు ఏంటి, అక్కడ ఇక్కడ పూజలు ఏంటి, అక్కడ తీర్థాలు ఏమిటి ఈ గోల, ఆపవమ్మ ఇవన్నీ పక్కన పెట్టు, నువ్వే జపం చేయి, నువ్వే స్తోత్రం స్తుతించు, నువ్వే పారాయణం చేయవమ్మా, నీకే వస్తుంది. నువ్వు ఏ ఫోటోలు పెట్టక్కర్లా, ఏ విగ్రహాలు పెట్టక్కర్లా, ఉంటే ఉన్నాయి, లేవనుకో కొత్తవి తెచ్చి పెట్టద్దు. ఉన్నవాళ్ళు చేయటం లేక మళ్ళీ కొత్త వాళ్ళు ఎందుకు చెప్పండి, అవునా కాదా? వీళ్ళకి శుభ్రం చేసి బొట్లు పెట్టేసరికి అయిపోతుంది పుణ్యకాలం, మళ్ళీ కొత్త వాళ్ళని తీసుకురావడం ఎందుకు చెప్పండి? అసలు ఇవన్నీ వద్దు, చక్కగా ఉన్న దేవుడికి స్మరణ చేయి. అర్థమైందా? దేహమే దేవాలయం. చక్కగా కూర్చొని పారాయణం చేయండి, కూర్చొని పారాయణం చేయండి, మీకు చాలా విశేషమైన పుణ్యఫలం వస్తుంది. చక్కగా మీరు ఏ స్తోత్రాలు నేర్చుకున్నారో అవన్నీ పఠించండి. ఎప్పుడైతే మీరు పఠిస్తారో పట్టాల మీద చక్కగా నడుస్తారు. మీరు ఎప్పుడైతే పఠించలేదో పట్టాలు తప్పుతారు. అర్థమైందా? బాగా తెలుసుకోండి. మీరు ఎప్పుడు కూడా మీలో శక్తి ఉందని మీకు తెలియదు. అది తెలుసుకోవాలంటే ఇలా స్తోత్రాలు స్తుతించాల్సిందే, స్తోత్ర వైభవాన్ని అర్థం చేసుకోవాల్సిందే. భజగోవిందం ఎన్నోసార్లు వింటారు, ఎన్నోసార్లు పారాయణం చేస్తారు, ఎన్నోసార్లు స్తుతిస్తారు. అన్నీ అయినాక పప్పేశారు కానీ నెయ్యి మర్చిపోయినట్టున్నారు, ఉప్పు తక్కువైంది, ఇంకెందుకు? మన జీవితం పప్పులో ఉప్పులో నేతిలోనే ఉంది, అవునా? ప్రసాదం భగవత్ ఆలయానికి వెళ్ళినప్పుడు, దైవ కార్యాలు జరిగినప్పుడు అవన్నీ కూడా ప్రసాదాలు. దానికి రుచులు, అర్థమైందా, పేరులు పెట్టకూడదు. బాగా వినండి, ఎందుకు పెట్టకూడదు అంటే, చక్కెర పొంగలి పెట్టారు, దాన్ని ఏమన్నారు? ప్రసాదం. పులిహోర, గుగ్గిళ్ళు, అరటిపళ్ళు, లడ్డు, కొబ్బరి ముక్క, యాపిల్ పండు, ద్రాక్ష పళ్ళు, అరటిపళ్ళు, ఏది చూసినా ప్రసాదం అన్నారు. పదార్థానికైతే మీరు పేర్లు పెట్టండి, అర్థమైందా? పదార్థాలకైతే పేరు పెట్టాలి, ప్రసాదానికైతే పేరు పెట్టేది లేదు, మీరు వేలు పెట్టి తింటమే. అర్థమైందా? ఈ వేలు పెట్టుకొని తినడమే మీ పని. కావున ఆ విధముగా ప్రసాదము అంటే ప్రశాంతముగా తీసుకునేది, భగవంతుడు అనుగ్రహించినది ప్రసాదం అంటే. భగవంతుడు అనుగ్రహించిన దానికి మనం పేర్లు పెడితే ఏమవుతుందండి? అనుగ్రహాన్ని కోల్పోన్న వాళ్ళు అవుతారు. అర్థమైందా? కావున మీరు చేసే స్తోత్రాలే మీకు ప్రసాదం. అర్థమైందా? అవే నైవేద్యం. మీరు ఏ టెంకాయలు కొట్టక్కర్లా, ఏ పులిహోర పెట్టక్కర్లా, అవి పెట్టుకుని మళ్ళీ మీరే తింటారు, ఇబ్బంది లేదు. చేసుకుంటే చేసుకోవచ్చు, కానీ దానికి కూడా ఒక పద్ధతి ఉంటుంది. ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టి చేయవాకండి అమ్మా, చెప్తున్నా. అర్థమైందా? చక్కగా స్తోత్రాన్ని పఠించండి. మీరు చక్కగా చేస్తే మీకు చక్కటి ఫలం వస్తుంది, దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. ఎవరికైనా అదే చెప్తా. నేను ఉత్తర భారతదేశం వెళ్ళినా అక్కడైనా అదే చెప్తా. అర్థమైందా? దక్షిణ భారతమే కాదు, ఉత్తర భారతదేశం వెళ్ళినా వాళ్ళకు కూడా చెప్తా, రే నువ్వే జపం చేయరా. నిన్న నాసిక్ వెళ్తే అక్కడ చెప్పా, స్వామీజీ మరి ఎన్నిసార్లు జపం చేయాలని. ఎన్నిసార్లు కాదు, ఏ పురోహితుడు అక్కడ అసలు నువ్వే చేయి. పురోహితుడు చేసే జపం ఆయన చేస్తాడు. అర్థమైందా? ముందు నువ్వు చెయ్యి, నువ్వేంటో తెలుసుకో, మంత్ర ప్రభావం ఏంటో తెలుసుకో, స్తోత్ర ప్రభావం ఏంటో నువ్వు తెలుసుకో. ఎప్పుడైతే నువ్వు తెలుసుకుంటావో అప్పుడు నువ్వు భగవంతుడి యొక్క కృపకి కటాక్షానికి పాత్రులవుతావు. లేకపోతే నువ్వు అవ్వనే అవ్వవు. కావున మీరు ఉగాదిలో చేయవలసిన పని ఏమిటి? మీ అందరికీ ఇప్పుడు దాకా చెప్పిన విషయమే. మీరందరు ఆచరణ ఏం చేయాలి చెప్పండి గట్టిగా. ఆచరణ చేయాలా చేయకూడదా? చెయ్యాలి. ఈ గ్రహాలు రాసులు ఇవన్నీ జరుగుతుంటాయి. అర్థమైందా? వాటిలో మార్పులు రావాలంటే మీరు ఇది చేస్తే అవి మారుతాయి, ఇవి చేయకపోతే అవి కూడా మారవు. అర్థమైందా? మారాలంటే ఏం చేయాలి? ఇది చేయాలి. ఓ 2 నెలలు చేసినాక బాలస్వామి గారు మారలేదని నన్ను అడగవాకండి. అర్థమైందా? అందరి తెలివి అలానే ఉంటుంది. 2 నెలలకే మారిపోతుందా? వీడు బీటెక్ చదివి వీడు ఇంజనీర్ ఉద్యోగం చేస్తున్నాడంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? ప్లే స్కూలు, ఎల్కేజీలు, యూకేజీలు, 1 నుంచి 10 వరకు, మళ్ళీ 11, 12, అవునా? Unit test, half yearly, quarterly, annually, monthly test, weekly టెస్టులు, ఎన్ని సంవత్సరాలు ఎన్ని పరీక్షలు రాశారమ్మా చెప్పండి? అనేకమైనవి, అవునా? అవన్నీ రాసినాక మళ్ళీ స్టేటు, సెంటర్లో, అవునా? ఆ పరీక్షలు కూడా రాయాలండి. అవన్నీ రాస్తేనే వీడికి డిగ్రీ పట్టా వస్తుంది, లేకపోతే రాదు. మనం కూడా వెంటనే చదవంగానే రాదమ్మా, సమయం పడుతుంది. ఎలా పడుతుంది అంటే మనం చెయ్యు సాధన ఎలా అయితే ఉంటుందో దాని ప్రకారమే భగవంతుడు కూడా మనకి ఫలాన్ని ఇస్తాడు. కావున మీరు శ్రద్ధాభక్తులతో చేయండి, భగవంతుడు ఇస్తాడు. భగవంతుడు ఇస్తాడు కానీ చేయకూడదు. మనం చేస్తుంటే ఆయన ఇస్తూ ఉంటాడు, మనం చేయకపోతే ఆయన ఇవ్వడు. ఆ సత్యాన్ని తెలుసుకొని చక్కగా శ్రద్ధాభక్తులతో అందరూ కూడా ఆచరణ చేయండి. అలాగే ఇక్కడ వారు ఇంకో విషయాన్ని చెప్పారు, వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి గురించి చెప్పండి అని చెప్పని ఇందాక వారు పరిచయం చేసేటప్పుడు చెప్పారు. అయితే ఇక్కడికి వచ్చేంతవరకు నేనైతే ఏమనుకోలే, అర్థమైందా? నిజంగా అమ్మవారి లీల ఎంత గొప్పదో చూడండి అమ్మా. అసలుకి నాకు 3 రోజుల పాటు సాయంత్రం పూట అమ్మవారి పురాణమే ప్రవచనం, అర్థమైందా? నిన్న అమ్మవారి ప్రవచనం అక్కడ ముగించేసి వచ్చినా కూడా సాయంత్రం పూట అమ్మవారి ప్రవచనం మరలా చెప్పిస్తున్నారు. చూడండి భగవంతుడి లీల ఎంత గొప్పదమ్మా. నిన్న కూడా మా వాళ్ళకి చెప్పా, వాడెవరో ఒకటి మొక్కున్నాడు నేను 10% ఇస్తా అని, అది ఇవ్వకపోతే మళ్ళీ అది ఏదో రిపేర్లు వచ్చి మళ్ళీ ఆ 10% ఏదైతే ఉందో ఆ 10% వాడికి ఎవడికో కట్టాడండి వీడు. చూసారా, 3 రోజులు మాట ఇచ్చాను కదా నేను అమ్మవారికి చేస్తా అని, అర్థమైందా? అదేమిటమ్మా అంటే కాదులే స్వామీజీ అన్నారు. సరే ఇక్కడ పెట్టించారు. ఇక్కడ పెట్టించిన ఆధ్యాత్మిక ప్రవచనామృతం అని రాయండి చాలమ్మా అన్న. కానీ ఇక్కడికి వచ్చినాక ఇక్కడ వారి అధ్యక్షుల వారా చైర్మన్ అన్నా ఒకటే, అధ్యక్షులన్నా ఒకటే. అది ఆ చైర్మన్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన అమ్మవారి గురించి కూడా చెప్తారు అన్నారు. సరే, నిజంగా ఇది మనం పలికింది కాదమ్మా, అమ్మ పలికినది, అమ్మ పలికిస్తున్నది. ఆ సత్యం తెలుసుకోండి బాగా. శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆర్యవైశ్య కులములో ఆవిడ జన్మించినా కూడా ఆవిడ విశ్వమాత. శ్రీరామచంద్రుడు శత్రులు ఇంట పుట్టారు, అవునా? శత్రులే ఆరాధన చేస్తున్నారా? అందరు చేస్తున్నారా లేదా? అవునా కదా చెప్పండి. అలాగే కృష్ణుడు యాదవులింట, యాదవులే ఆరాధన చేశారా? చేయలే, అందరూ చేస్తున్నారు, అవునా కాదా? అందరూ ఆరాధన చేస్తారు. వాసవి మాత కూడా ఆదిపరాశక్తి అంశతో జన్మించారు కాబట్టి ఆ తల్లిని అందరూ ఆరాధించవచ్చు, ఆ తల్లిని అందరూ ఆరాధించవచ్చు, దాంట్లో ఎటువంటి ఆలోచనే లేదు. శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు త్రిమాతృక రూపిణి, త్రిశక్తి స్వరూపిణి. ఆ జగదాంబిక ఆదిపరాశక్తి.
అమ్మ ఆదికన్య యోగమాయాదేవి, ఆవిడే ఆదికన్య. ఆ ఆదికన్య యోగమాయాదేవే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవిగా చెప్పడం. అలాగే ఈ అమ్మ ప్రధానముగా అసలు ఎందుకు ఈవిడ దేవత అయ్యింది అంటే, ప్రధానంగా మానవుడికి ఒకటి ఉండాలండి. ఏంటో తెలుసా? చెప్పండి, ఏమిటి? శీలత. ఏముండాలి? శీలత. శీలత అంటే ఏమిటి? గుణం. అవునా? గుణం ఉండాలి స్త్రీకైనా పురుషుడికైనా. అర్థమైందా? ఇక్కడ అమ్మవారి ఆత్మత్యాగం చేయటానికి కారణం ఏమిటి? శీలత. అవునా కాదా? గుణము మంచిదై ఉండాలి. గుణం ఎప్పుడు మంచిగానే ఉండాలి. ఆ తల్లి చేసిన ఆత్మత్యాగము శీలతతో కూడి ఉన్నది కాబట్టే ఆ తల్లిని అందరూ ఆరాధన చేస్తున్నారండి. అవునా? బాగా వినాలి ఇక్కడ. అయితే శ్రీమద్ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి త్రిమాతృక రూపిణిగా అమ్మని ఎందుకు చెప్తున్నారంటే, వా స వి. వా అంటే వాణీదేవి, అంటే ఎవరండి? సరస్వతి. అలాగే స అంటే సత్యవతి. సత్యవతి అంటే ఎవరండి? లక్ష్మీదేవి. వి అంటే వింధ్యవాసిని, అనగా ఎవరు? పార్వతీదేవి. లక్ష్మీ, సరస్వతి, పార్వతి ఈ ముగ్గురుల అమ్మ యొక్క అంశస్వరూపిణియే వాసవి. ఆ తల్లి కన్యకగా ఉంది కాబట్టి, ఆవిడ కన్యగా ఆత్మర్పణ చేసుకుంది కాబట్టి వాసవి కన్యక. ఆ తల్లి పరమేశ్వరిగా అందరికీ దర్శనమిచ్చారు కాబట్టి పరమేశ్వరి అయింది. అందుకే నా తల్లిని ఏమన్నారు? వాసవి కన్యక పరమేశ్వరి అని ఆ తల్లిని అలా ఆరాధన చేస్తున్నారు. అలాగే అసలుకి పూర్వమున భూలోకంలో వైశ్యులు లేరు. వైశ్యులు అందరూ కూడా ఉత్తమ స్థానంలో ఉన్నారు. బ్రహ్మదేవుడి దగ్గర శ్రేష్ఠులు అని బిరుదును పొంది వారందరూ ఆ లోకాల్లో ఉన్నారనమాట. ఈ భూలోకంలో లేరు. లేకపోతే అప్పుడు ఇక్కడ వ్యాపారము వాణిజ్యం ఏదైతే ఉందో అది రవాణా సౌకర్యం ఏదైతే ఉందో అవి జరిగితేనే అందరికీ కూడా ఉపాధి ఉంటుంది. అది లేకపోతే లేదు. అందుకని బ్రహ్మదేవుడు ఈ వైశ్యులందరినీ కూడా గోవు యొక్క కర్ణము ద్వారా కుడి చెవి నుండి మగవాళ్ళని, ఎడమ చెవి నుండి ఆడవాళ్ళని భూమి మీదకి పంపించారు. అందుకనే వీళ్ళకి గోమట్లు అని పేరు. వైశ్యులకేమిటి? గోమట్లు. ఆ గోమట్లు కాలక్రమేణా కోమట్లుగా మారింది. గోమట్లు కాస్త కోమట్లుగా మారింది. వీరు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? గోవు యొక్క కరణము నుండి వచ్చారు. ఈ వైశ్యులందరూ కూడా మనకి కర్ణాటక ప్రాంతంలో ఉన్న గోకర్ణ క్షేత్రమే వాళ్ళకి ప్రధానమైంది. ఇప్పటికి కూడా అక్కడ హల్దీపుర అనే ఒక గ్రామం ఉంది. అక్కడ వైశ్య మఠం ఉన్నది. ఏ మఠము? వైశ్య మఠం. ఇప్పుడున్న అక్కడ వైశ్య మఠాధిపతి కూడా మన శృంగేరి జగద్గురువులైన అనంత విభూషితులు శ్రీ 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 భారతీ తీర్థ మహాస్వామి వారి యొక్క శిష్యులే. 8వ ఏటలో ఆయన తీసుకొని శృంగేరిలోని వేదాధ్యయనం చెప్పించి, అలాగే వేదాంతం కూడా చెప్పించి ఆయనకి సన్యాసం ఇచ్చారు. అర్థమైందా? చాలా బాగా వినండి, ఎక్కడ కూడా జరగదు. కానీ భారతీ తీర్థ మహాస్వామి వారు వైశ్యుల్ని ఎంత గౌరవించారో ఇక్కడే తెలుస్తుంది మనకి. అవునా? అది ఒక వైశ్య పిల్లవాడిని తీసుకొని అతనికి సన్యాసం ఇచ్చి వారిని మఠాధిపతిగా చేశారు అంటే ఎంత గొప్ప విషయం అండి. ఎంతోమంది ఎన్నో మాటలు అన్నారు, కానీ స్వామి మటుకు లేదు, వైశ్య మఠం ఉండాలి. అది 800 సంవత్సరాల క్రితం మఠము, దానివల్ల వైశ్య వృత్తి నశిస్తుంది. అది ఎవరు లేరు, మఠాధిపతి మూసేసింది, పూజలు లేవు, దానికి శాపమున్నది. కావున ఒక యతీశ్వరుడు కావాలి. ఎందుకంటే యతికే త్యాగం ఉంది, యతికే త్యాగం. ఈ యతితో పాటు ఇంకొకరికి కూడా త్యాగ బుద్ధి ఉందండి. వాళ్ళే మీరందరూ మాతృమూర్తులు. నిజం చెప్పండి, అవునా కాదా? చెప్పండి, త్యాగం ఉందా లేదా? ఉంది. ఏది కావాలో అది ఇస్తారు అందరికీ, అవునా కాదా? అట్లా అక్కడ ఒక ఆశ్రమ పరంపర అనేది ఉందన్నమాట. పూర్వం ఉన్న గురువు గారు శాంతాశ్రమం వారు. అలా ఒక 10 మంది ఇంచుమించుగా గురువులు ఉన్నారు గతంలో, అంటే 800 సంవత్సరాలు కదండి. శృంగేరి జగద్గురులు, పూర్వ జగద్గురువులకు ఆ వైశ్య మఠానికి అనుబంధం ఉందంట. అది కేవలము భారతీ మహాస్వామి వారే చెప్పారు ఆ విషయాన్ని. చూడండి ఎంత గొప్ప విషయం అండి, సామాన్యమా? వారు నిజంగా మన భారతదేశంలో ఉంటున్నారంటే భారత ధర్మదేవత ఎవరంటే భారతీ తీర్థ మహాస్వామి వారు, దాంట్లో ఆలోచనే లేదు. అలా ఆ విషయాన్ని వారు తెలుసుకొని వారందరికీ తెలియపరిచి ఈ వైశ్యులందరినీ పిలిచి వారికి దీక్ష ఇచ్చారంటే ఎంత గొప్ప విషయం అండి. వారికి సన్యాస ఆశ్రమంలో గిరి, పురి, భారతి, తీర్థ, ఆనంద్, సాగర, అరణ్య, ఇంద్ర, అర్థమైందా, సరస్వతి, ఇట్లా సాంప్రదాయాలు, దశనామ సాంప్రదాయం అంటారు. దాంట్లో ఆశ్రమ అని ఉంటుంది అనమాట. అందుకని వారికి వామనాశ్రమ స్వామి అని సన్యాసనామాన్ని ఇచ్చారు. ఏమిచ్చారు? వామనాశ్రమ స్వామి అని. వారి పూర్వం ఉన్న ఆ మఠ గురువులకి శాంతాశ్రమ స్వామి అని దీక్ష ఇచ్చారండి. చూశారా, పూర్వం ఉన్న సాంప్రదాయాన్ని కొనసాగించారమ్మా అక్కడ గురువులు. నిజంగా వారి యొక్క మేధాశక్తి ఎంత గొప్పదమ్మా, సామాన్యమైంది కాదు. సాక్షాత్తు సరస్వతీదేవే. దాంట్లో చెప్పటానికి వీల్లేదు, మన ఇంట్లో అట్లా అని చెప్పడానికి అసలు లేదు అంటానికి. సరస్వతియే అంతే వారు వాక్కు. వారు నడుస్తుంటే సాక్షాత్తు కైలాసము నుండి పరమేశ్వరుడే వచ్చినట్టు, సాక్షాత్తు కైలాసము నుండి పరమేశ్వరుడు వచ్చినట్టు. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. భూమి మీద తిరుగుతున్న శంకరుడు ఎవరు అంటే భారతీతీర్థ మహాస్వామి వారి. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు. వారితో మనం సంభాషణ చేస్తున్నామంటే శంకరాచార్యులు వారికి శారదాపీఠాన్ని, అలాగే ఈ చతుర్నాయం పీఠాన్ని కాశ్మీర్ సర్వజ్ఞ పీఠానికి ఇవ్వటానికి మూల కారకులు ఎవరమ్మా? భారతీదేవి. అవునా? ఆవిడే సరస్వతి. ఆ భారతీదేవియే ఈ భారతీ తీర్థ మహాస్వామి వారండి. దాంట్లో ఆలోచన లేదు ఆ స్వామి. అటువంటి స్వామి వైశ్యులని గౌరవించి వారికి సన్యాసాన్ని ఇచ్చారండి. ఎక్కడ కూడా చరిత్రలో లేదు అంటే ఉన్నది అని కూడా నిరూపణ చేసిన వారు వారేనండి. ఎంత గొప్ప విషయం అమ్మా. అట్లా వైశ్యుల్ని గౌరవించారు మరి. అలా వారికి దీక్షనిచ్చి ఆ పరంపరని కొనసాగిస్తున్నారు. ఎంత గొప్ప విషయం అండి, సామాన్యమైంది కాదు. అలా ఈ వైశ్యులు ఎక్కడి నుంచి వచ్చారమ్మా? గోవు యొక్క కర్ణం నుండి వచ్చారు. కృషి, వాణిజ్యం, వ్యవసాయం, పశు సంపద. ఏం చెప్పండి? కృషి, వాణిజ్యం, వ్యవసాయం, పశు సంపద, ఈ నాలుగు ఇచ్చారు. కృషి అంటే ఏమిటమ్మా? వృత్తి, కష్టపడి పనిచేయటం. తర్వాత వాణిజ్యం, వ్యాపారం. అవునా? బాగా వినండి, మీరు సత్యనారాయణ స్వామి వ్రతంలో కూడా ఇదే జరుగుతుంది. ఈ వైశ్యుడు వ్యాపార నిమిత్తముగా వెళ్ళారు, వ్రతం ఆచరిస్తుంటే చూశారు, అక్కడ ప్రసాదం తీసుకున్నారు. అవునా? తర్వాత వ్యాపార నిమిత్తంగా వెళ్తే ఆ అల్లుడిని చూశాడు, వివాహం చేసుకున్నారు. వివాహం అయినాక మళ్ళీ వ్యాపార నిమిత్తంగానే వెళ్ళారు. అంతా ఏముంది? వ్యాపారమే ఉంది. అంటే ఇక్కడ బాగా వినండి, వ్యాపారం చేయువాడు ఎవరంటే వైశ్యుడు. అయితే అది ఆ వర్ణం. ఇక్కడ మీరు కులం చెప్తారు, కులం కాదండి, వర్ణము అంటే వాళ్ళు ఉండేది, వాళ్ళు చేసే వృత్తి ధర్మం ఏదైతే ఉందో అది. అయితే ఇక్కడ వాణిజ్యం. తర్వాత ఏమిటండి? వ్యవసాయము. వ్యవసాయానికి సంబంధించింది కూడా వారే చేసేవారు. తర్వాత ఇంకోటి ఏంటండి? పశు సంపద. అంటే పశువులను, అంటే గోవుని పోషించటం. అందుకనే వీళ్ళకి ఇంకొక రకంగా చూస్తే అనేకమైన గోవులు వాళ్ళ ఇంట్లో ఉండేయంట. అందుకని వాళ్ళని గోమట్లు అని అక్కడ కూడా చెప్పారంట. గోవులు అధికంగా ఉన్నాయి కాబట్టి వీళ్ళు గోమట్లు అని చెప్పేవాళ్ళంట. పూర్వకాలంలో ఎవరింట్లో ఎన్ని గోవులు ఉంటే వాళ్ళు అంత ఐశ్వర్యవంతులండి. అర్థమైందా? ఇప్పుడు ఎన్ని రవ్వల నక్లీసులు ఉన్నాయా, ఎన్ని డైమండ్ నక్లీసులు ఉన్నాయా, ఎన్ని స్థలాలు ఉన్నాయా, ఎన్ని బిల్డింగ్లు ఉన్నాయా, ఎంత డబ్బు ఉందా, ఎంత ఆస్తి ఉందా, ఎన్ని కార్లు ఉన్నాయా, ఎన్ని బంగళాలు ఉన్నాయో వాడు ఐశ్వర్యవంతుడు అని చెప్పుకున్నారు. చూడండి, పూర్వమే గోవే సంపద, గో సంపద అని చెప్తారు. అవునా? గో సంపద, గోవు ఉంటే అన్ని సంపదలు ఉంటాయండి. అలాగే కపిల మహర్షి, అవునా? కపిల ముని చెప్తాం కదా, ఆయన దగ్గర ఏముందండి? గోవు. అందుకని ఆ గోవుకి ఏమొచ్చింది? కపిల గోవు. ఆ కపిల గోవుని ఎంతమంది తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తారు, అదొక కథ. అవునా? అవునా కాదా చెప్పండి? అంటే గోవు శ్రేష్టమైంది కావున గోవుని మనం పూజించాలి, గోవుని మనం ఆరాధించాలి, గో పోషణ చేయాలి, గో సంరక్షణ చేయాలి. గో మాతాకి, గో మాతాకి, గో మాతాకి. అటువంటి గోవు సాత్వికమైనది. అందుకని వీళ్ళని గోమట్లు అన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా సాత్వికంగా ఉంటారంట. అర్థమైందా? అందుకని వాళ్ళ శరీరము, వారి యొక్క తత్వము కూడా సాత్వికంగా సౌమ్యంగా ఉంటుంది. అలాగే వారి భావన కూడా అలానే ఉంటుంది. గోవు సాధువు జంతువు కదండి, వీళ్ళందరూ కూడా అలానే ఉంటారు.